Hi guys, welcome to my channel. ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే వెజ్ khichdi చేస్తున్నాను, చూసేయండి. చాలా త్వరగా, తేలిగ్గా, తక్కువ సమయంలో చేసుకోగలిగే khichdi ఇది. khichdi అంటే అన్నం, పప్పు దినుసులు, కూరగాయలతో కలిపి తయారు చేస్తారు. మరి నేను ఎలా చేస్తున్నానో చూసేయండి. నేను వెజిటబుల్స్ చాలా ఎక్కువ వేస్తాను. ఇవి కందికాయలండి, ఈ సీజన్లో బాగా వస్తాయి కదా. వెజిటబుల్స్లో ఎక్కువ పోషకాలు ఉంటాయి కాబట్టి ఆరోగ్యపరంగా కూడా మంచిది. నేను ఇక్కడ ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను, హాఫ్ అన్ అవర్ నానబెట్టాను. పర్సనల్గా నేను ఆలివ్ ఆయిల్, పమేస్ ఆయిల్ అన్నది వాడతాను. ఇది ఎక్స్ట్రా వర్జిన్ ఆయిల్ కంటే చేదుగా ఉండదు. మన ఇండియన్ కుకింగ్కి బాగానే ఉంటుంది. మీ ఇష్టం, మీరు ఏ ఆయిల్ అయినా యూజ్ చేసుకోండి, కానీ మరీ ఎక్కువ మోతాదులో వేయకండి, కొంచెం వేయండి. కంట్రీ డిలైట్ వాళ్ళది pure ghee one tablespoon వేస్తున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటున్నాను. ఏ కూరలోకైనా సరే ఇలాగే ఫ్రెష్గా చేస్తాను. అన్ని మసాలాలు కూడా ఫ్రెష్గా చేసుకుంటే మంచి ఫ్లేవర్స్ వస్తాయి. మరీ పేస్ట్లా కాకుండా ఇలా కచ్చాపచ్చాగా చేస్తున్నాను. స్టవ్ వెలిగించి ఆయిల్ వేడయ్యాక మసాలా దినుసులు వేస్తున్నాను. ఇందులో దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు, షాజీరా, అనాస పువ్వు, మిరియాలు, బిర్యానీ పువ్వు, ఒక నల్ల యాలుక, ఐదారు యాలకులు, ఒక గుప్పెడు జీడిపప్పు మాత్రం కంపల్సరీ వేస్తాను. మసాలా దినుసులన్నీ లైట్గా ఒకసారి వేయించాలి. తర్వాత వెజిటబుల్స్ వేస్తున్నాను. దీనిలో నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి చీరికలుగా కోసుకున్నవి వేస్తున్నాను. ఈ రెండింటిని ఒక రెండు నిమిషాలు వేయించాలి. దీనిలోనే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసాను. పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న వెజిటబుల్ ముక్కలన్నిటిని ఒక్కొక్కటిగా వేస్తున్నాను. ఎన్ని ఎక్కువ వెజిటబుల్ వేసుకుంటే అంత మంచిది, మీ ఇష్టం. నేను carrot, potato, cabbage, fresh beans, green peas, కందికాయలు వేస్తున్నాను. khichdi అంటే పెసరపప్పు వేస్తారు. ఈసారి కందికాయలు వేస్తున్నానని పెసరపప్పు స్కిప్ చేశాను. ఇప్పుడు అన్నీ బ్యాలెన్స్డ్గా ఉంటాయి. మనం తినే పలావ్, బిర్యానీల్లో రైస్ క్వాంటిటీయే ఎక్కువగా ఉంటుంది. ఏదో వెజిటబుల్స్ అక్కడక్కడ కనిపిస్తాయి. అలా కాకుండా రైస్ క్వాంటిటీ తగ్గించి వెజిటబుల్స్ ఎక్కువ వేసుకుని చేసుకోండి, ఆరోగ్యంగా కూడా ఉంటుంది. నేను ఇంకా ఎలాంటి మసాలా పౌడర్స్ కూడా వేయడం లేదు. ముందు వేసిన హోల్ గరం మసాలాలోనే మంచి ఫ్లేవర్స్ వచ్చేస్తాయి. ఇంట్లో పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకి అంత మసాలాలు పడవు. సో మన ఇంట్లో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని వండాలి. అందుకే ఎక్కువ మసాలా పౌడర్స్ వాడకుండా ఓన్లీ హోల్ గరం మసాలా స్పైసెస్నే వేస్తున్నాను. తినేటప్పుడు ఈజీగా తీసి పక్కన పెట్టేయచ్చు. ఇలా రైస్ వేసి రెండు మూడు నిమిషాలు వేయించాలి. రైస్ కొంచెం వేగితే టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు దీనిలోనే కొత్తిమీర తరుగు వేస్తున్నాను. బాస్మతి రైస్ క్వాలిటీని బట్టి ఎసురు వాటర్ వేయాలి. నేను తీసుకున్న రైస్కి ఒక గ్లాస్కి one and half glass water పడుతుంది. వెజిటబుల్స్ ఎక్కువ వేసాను కాబట్టి ఇంకొంచెం తగ్గించవచ్చు. రైస్ పొడి పొడిగా రావాలంటే మీరు తీసుకునే బియ్యం క్వాలిటీని బట్టే ఉంటుంది. మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఎప్పుడు నేను కొంచెం సాల్ట్ తక్కువే వేస్తాను. వేసిన సాల్ట్ అంతా కలిసేటట్లు బాగా కలుపుకొని మూత పెట్టి కరెక్ట్గా త్రీ విజిల్స్ రానిస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయాలి. పూర్తిగా ప్రెషర్ పోయే వరకు ఉంచి తర్వాత మూత తీయాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మసాలాలు తక్కువ వాడాను కనుక తేలిగ్గా జీర్ణం అవుతుంది. తిన్నాక ఎటువంటి జీర్ణ సమస్యలు ఉండవు. ఇంకొంచెం స్పైసీగా కావాలనుకుంటే మీరు విడిగా సలాన్ లాంటిది చేసుకోండి. ఇలా సలాన్ లేదా పెరుగు చట్నీతో తింటూ ఉంటే అద్భుతంగా ఉంటుంది.
ఎలా ఉంది చెప్పు.
బాగుంది, నైస్.